మహాకుంభమేళాకు భక్తులు పోటెత్తుతుండటంతో ప్రయాగ్రాజ్కు వెళుతున్న వాహనాలను అధికారులు సరిహద్దుల్లోనే నిలిపివేస్తున్నారు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ సరిహద్దుల్లో వేలాది వాహనాలు కిలోమీటర్ల పొడవునా నిలిచిపోయాయి. భక్తుల కోసం ఆహారం, వసతి ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర సీఎం మోహన్ యాదవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. పోలీసులు భద్రతాపరమైన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారని తెలిపారు. ముందు జాగ్రత్తగా వైద్య బృందాలను సైతం అందుబాటులో ఉంచినట్లు సీఎం చెప్పారు. భక్తులు అధికారులకు సహకరించాలని కోరారు. ఉత్తరప్రదేశ్, బీహార్లోని విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు కిక్కిరిసిపోయాయి. ప్రయాణికులు డోర్లకు వేలాడుతూ ప్రయాణిస్తున్నారు. రైళ్లు కిక్కిరిసిపోవడంతో టికెట్లు కొన్నవారు కూడా వెళ్లలేకపోయారు. ప్రత్యేక రైళ్ల గురించి ప్రచారం చేయకపోవడంతో అవగాహన లేక చాలామంది రెగ్యులర్ రైళ్లలో ప్రయాణించడం రద్దీకి కారణమైంది. మౌని అమావాస్య రద్దీని దృష్టిలో ఉంచుకొని రైల్వే శాఖ మూడు వందల అరవై ప్రత్యేక రైళ్లను నడిపింది. అయితే భక్తుల రద్దీకి అవి ఏమాత్రం సరిపోలేదు.